వైఎస్ఆర్సీపీ ఒక వినూత్న కార్యక్రమం అయితే చేపట్టింది గత కొద్ది రోజుల క్రితం. మెడికల్ కాలేజీలకు సంబంధించి పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తున్నాము అంటూ ప్రజల నుంచి సంతకాల సేకరణ, అది కూడా కోటి సంతకాల సేకరణ చేస్తున్నాము అనేది. నిజంగా కోటి సంతకాల సేకరణ కనుక చేస్తే కోటి మంది ప్రజలు వైసీపీ నిర్ణయానికి అనుకూలంగా ఉన్నారు అనేది ఆ సంతకాల రూపంలో నిరూపించుకుంటారు. రేపొద్దున్న ఒకవేళ వీళ్ళు సభ్యత్వానికి సంబంధించి కనుక పెడితే ఖచ్చితంగా ఆ ఆ కోటి సభ్యత్వాలు తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉందో ఆ రికార్డుని మేము బద్దలు కొట్టచ్చు అనే ఆలోచన కూడా ఉంటదేమో అని ప్రచారం. కాకపోతే ఇప్పుడు మరి దానికి కౌంటరా ఇంకొకటి అని పక్కన పెడితే కోటి సంతకాల సేకరణలో ఫెయిల్ అయ్యారు, కోటి సంతకాల సేకరణ చేయలేకపోయారు. నవంబర్ ఇరవై ఏడవ తేదీనే గవర్నర్కి కోటి సంతకాల సేకరణ చేసి పీపీపీ విధానాన్ని ప్రజలు వ్యతిరేకిస్తున్నారని చెప్తానన్నారు, కానీ చేయలేకపోయారు అనేది అధికార పక్షం చేస్తున్న విమర్శ, వాళ్ళకి సంబంధించిన మీడియా చేస్తున్న విమర్శ. ఇక్కడ ఎక్కడ లోపం జరిగింది? లేదు వీళ్ళు ఏం చేస్తున్నారు, కోటి సంతకాల సేకరణ సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది, గడువు ముగిసినా సరే ఇంకా మేము కంటిన్యూ చేస్తున్నాం అనేది వైసీపీ చెబుతున్నమాట. అనవసరంగా ఈ కార్యక్రమం నెత్తిన పెట్టుకున్నారా, లేదంటే నిజంగా ప్రజల్లోకి వెళ్ళి సంతకాలు సేకరించడంలో నియోజకవర్గాలకు సంబంధించి ఇన్ఛార్జీలు, మాజీ ఎమ్మెల్యేలు వైఫల్యం చెందుతున్నారా? ఎలా చూడాలి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి నిజంగా ప్రజల్లో వ్యతిరేకత ఉందని అనుకోవాలా, లేదంటే వ్యతిరేకత సృష్టించే క్రమంలో వైసీపీ అన్న ఫెయిల్ అవుతుంది అనుకోవాలా? ఏంటి కోటి సంతకాల సేకరణ వెనక అసలు కాన్సెప్ట్?
ఇదివరకటి రాజకీయ కార్యక్రమాలలో ఆహ్, విపరీతమైనటువంటి ఓవర్ యాక్షన్ ఉండేది కాదు. క్యాజువల్‌గా నడిచిపోయాయి అప్పుడు నిరసనలు, కార్యక్రమాలు.
అవును అవును
ఇప్పుడు ప్రతి దాంట్లో అతి తెలివితేటలు, క్రిమినల్ బ్రెయిన్స్ వాడుతున్నారు. దానికి భయపడుతుంది. అంటే తెలుగుదేశం కొట్టే దెబ్బకి భయపడుతుంది వైసీపీ.
అవునా?
ఇదివరకు ఏంటంటే సంతకాల సేకరణలంటే ఒక కమ్యూనిస్టులు రోడ్ల మధ్యలో ఒక టెంట్ వేసి, నాకు బాగా గుర్తు, ఎందుకంటే మేము కవర్ చేసేవాళ్ళం సిటీ కేబుల్లో ఉన్నప్పుడు. అది లెనిన్ సెంటర్లో టెంట్ వేసి అటు వెళ్ళే వాళ్ళకి ఇటు వెళ్ళే వాళ్ళకి ఒక పది మంది కార్యకర్తలు పొద్దునుంచి మూడు షిఫ్టుల్లో ఉండి వెళ్ళే వాళ్ళతో సంతకాలు పెట్టిస్తుండేవాళ్ళు.
అవును అవును
వాళ్ళకి చెప్పి మరి ఎక్స్ప్లెయిన్ చేసి, అదొక్కటే నాకు బాగా గుర్తు. మిగతా వాళ్ళ సంతకాల సేకరణలన్నీ అప్పుడు తెలుగుదేశందైనా కాంగ్రెస్ పార్టీదైనా కుడి చేత్తో ఎడం చేత్తో సంతకాలు పెట్టేదే ఉండేది. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు బుక్లెట్స్ లాగా ఇచ్చారు.
అంతేనా?
ఇప్పుడు ఆ పేరు, ఫోన్ నెంబరు, సంతకం ఇవన్నీ కూడా పెడుతున్నారు. ఇంత చెయ్యాలంటే సిన్సియర్ ఎఫర్ట్ జరగాలి.
అవును.
ప్రస్తుతం వైసీపీ క్యాడర్ అంత యాక్టివ్గా లేదు. ఏదైతే వైసీపీలో ఇప్పటికి కూడా అతిపెద్ద ఫెయిల్యూర్ ఏంటంటే పెద్దవాళ్ళకి కింద వాళ్ళకి మధ్యన కమ్యూనికేషన్ గ్యాప్ భారీగా ఉంది. అది jagan ఇంకా సరిచేసుకోవట్లేదు. మెయిన్ ఏంటి, కౌన్సిలర్, అదే పంచాయతీలో వార్డు మెంబర్, మున్సిపాలిటీలో కౌన్సిలరు, అట్లాగే కార్పొరేషన్లో కార్పొరేటరు, అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వీళ్ళు ఎయిటీ పర్సెంట్ వీళ్ళే ఉన్నారు కదా వైసీపీ వాళ్ళే. వాళ్ళందరూ ఎందుకు ఇన్వాల్వ్ అవ్వట్లేదు, వాళ్ళందరినీ ఎందుకు ఇన్వాల్వ్ చేసుకోవట్లేదు jagan అర్థం కాదు.
పార్టీ ఎందుకు వాళ్ళని అసలు పట్టించుకోవట్లేదు అన్నటువంటి.
అవును.
వాళ్ళందరికీ అప్పచెప్తే తలకో పుస్తకం అప్పచెప్పినా ఎన్ని అవుతాయి? వీళ్ళు నామినేటెడ్ పదవులు ఇచ్చినటువంటి వాళ్ళందరికీ తలకో పుస్తకం అప్పచెప్పినా అవుతాయి కదా.
అవును.
వాళ్ళతో కోఆర్డినేట్ అనేది jagan ఏమో పై పైన కార్యక్రమం చూసుకుని వెళ్తున్నాడు, కింద తెలుగుదేశానికి ఉన్నటువంటి సంస్థాగత నిర్మాణం వైసీపీకి లేదు. దాని ఫలితం ఏంటంటే ఏ సజ్జల రామకృష్ణారెడ్డిని ఎత్తునో భారం, లేకపోతే ఇదివరకు విజయసాయిరెడ్డి ఉంటాం ఇంకోటి కొంత పంచుకుని ఉండేవాడు.
అవును.
ఇప్పుడు ఆయన లేడు కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డిని ఎత్తినే ఎక్కువ ఉంటుంది. ఇదివరకు ఆ చెవిరెడ్డి ఇంకోళ్ళు ఎవరో అనుబంధ సంఘాలు ఉంటుంది కాబట్టి అయ్యేది. ఇప్పుడు చెవిరెడ్డి లేడు, జైల్లో ఉన్నాడు.
అవునవును.
పార్టీ సంస్థాగత నిర్మాణంలో వాళ్ళ jagan తర్వాత కార్యక్రమాలు చూసుకునేవాడు చెవిరెడ్డి తప్పించి ఎవరు కనబడుతున్నారు?
ఆయన బయట లేరు.
లేళ్ల అప్పిరెడ్డి, చెవిరెడ్డి అంట సజ్జల సజ్జల తప్పించి ఇంకెవరు చూసుకుంటున్నారు?
సజ్జల అవును. ఆయనైతే ఏముంది, ఒక ప్రెస్ మీట్ పెడతారు, ఒక పిలుపునిస్తారు, అయిపోతుంది అంతే.
ఇంకెవరు లేరు ఇవాళ. ఆ లేదు పాపం మీటింగులు పెడుతున్నాడు ఇవాళ, ఆయనే కాస్త కష్టపడుతోంది ఆ అనుబంధ సంఘాల మీటింగ్లు, ఇంకెవ్వరు కూడా లేదు.
తర్వాత దానికి ఏమనేది అదే మీటింగ్లు పెడుతున్నారు. అవును, ఆయన ఒక్కడే కనబడుతున్నారు ఇంకా. ఏం చేసినా.
ఇప్పుడు వాళ్ళని పార్టీ పరంగా ఆ విధంగా ఇన్వాల్వ్మెంట్ కూడా చేయట్లేదు jagan. ఇప్పుడు లేళ్ల అప్పిరెడ్డి లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు పేరు నాని ఇట్లాంటి వాళ్ళందరికీ డ్యూటీస్ అప్పచెప్పాలి కదా.
అవును.
అట్లాగే డ్యూటీస్ అప్పచెప్పినా సిన్సియర్గా చేయనటువంటి వాళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళు ఆ పని చేయగలిగినటువంటి వాళ్ళకేమో వేశారు కరెక్టే,
అంటే జిల్లాకు ఒక అధ్యక్షుడిని వేసారు కదా సార్, పార్టీ తరఫున జిల్లాకు అధ్యక్షుని చేసి ఇక్కడి నుంచి మీరే కర్త కర్మ క్రియ మీరే చూసుకోవాలని స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా. అయినా ఇప్పుడు
వాళ్ళకు రీజనల్ హెడ్స్ను కూడా పెట్టారు కదా, వాళ్ళందరూ jagan మనుషులే, కానీ వాళ్ళు ఎవరు రెస్పాన్సిబుల్గా లేరు.
పెట్టారు. అవును.
వాళ్ళు కదా ఇనిషియేటివ్ తీసుకోవాల్సింది. ఇది jagan చెప్పాడు మీరు అమలు ఎందుకు చేయట్లేదని అడగాల్సింది ఎవరు?
అవును.
వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చూసుకుంటున్నారు ఆ రీజనల్ హెడ్స్ పొజిషన్లో ఉన్నోళ్ళు.
అవును.
ఎమ్మెల్యేలు ఎంపీ ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ ఆయన చెప్పకుండా మా హెడ్ చెప్పకుండా మేము ఎందుకు లేని వీళ్ళు సైలెంట్ పంపించిన కాసిన కొంత కార్యకర్తలు. ఇంకోటి కార్యకర్తలు కూడా వీళ్ళకి ఎక్కువగా యాక్టివ్గా ఉండట్లేదు, ఎందుకంటే ఇప్పుడు కేసులు ఈ భయాలు పడిపోయేసి. ఇప్పుడు లేకపోతే ప్రతి డివిజన్లో పది టెంట్లు వేసి సంతకాలు సేకరించాలి.
అవును.
పబ్లిక్లో అయితే నెగిటివ్ లేదు అనుకుంటాం అంత అమాయకత్వం మరొకటి లేదు. చాచి కొట్టి పళ్ళు రాలగొడుతుంటే అబ్బెబ్బే పళ్ళు చాలా తీయగా ఉన్నాయి సార్ మీరు కొడితే అంటాడు ఎవడన్నా. మా మెడికల్ సీట్లు అక్కర్లేదు సార్ మా బిడ్డలకని ఏ తల్లి అయినా అంటదా? మేము ప్రైవేట్లోనే మెడికల్ సీట్లు కొనుక్కుంటామండి, మాకు అక్కర్లేదు గవర్నమెంట్ మెడికల్ సీట్లని ఏ తండ్రి అయినా అంటాడా? ఏ మెడికల్ విద్యార్థి అయినా సరే మాకు ప్రభుత్వ రంగంలో వద్దండి మేము ప్రైవేట్ రంగంలో చదువుకుంటామని ఎవడన్నా అంటాడా? బేసిక్గా మాకు ప్రభుత్వ ఆసుపత్రులు ఏమొద్దండి మొత్తం ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసేయండి అని చెప్పి ఏ గవర్నమెంట్ డాక్టర్ అయినా అంటాడా బేసిక్గా? కాబట్టి అది దాంట్లో ఎథికల్గా చూస్తే it is purely wrong step. కానీ ఆ రాంగ్ స్టెప్ పబ్లిక్లో విపరీతమైన డిబేట్ జరిగింది, నో డౌట్ ఎట్ ఆల్. మోరల్గా ఆ విషయంలో వైసీపీ సక్సెస్. అది కంటిన్యూ చేయాలనుకున్న jagan గ్రౌండ్ లెవెల్ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ అయితే కనబడుతుంది.
అవునా? హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని వీళ్ళు అడ్వాంటేజ్గా మలిచే ప్రయత్నం చేస్తున్నారు. మేబీ ఈ పాటికి పుస్తకాలు అయిపోయి ఉండొచ్చునేమో.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
రెండు కోణాలు ఉంటుంది. ఒకటి ఒకటి ఆల్రెడీ సంతకాలు అయిపోయి ఉండొచ్చు.
హ్మ్.
ఎందుకంటే నేను కొంతమంది చూసినప్పుడైతే ఆ కాలేజీల దగ్గరికి వెళ్ళి సంతకాలు పెట్టించుకున్నాయి, అవి నడిచినాయి. అయితే అవి మొత్తం కలిపి రాష్ట్ర వ్యాప్తంగా రెగ్యులర్గా ఒక ఈవెంట్ లాగా నడపాలనుకున్న jaganకి అవల.
హ్మ్.
ఒక రోజున ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అక్కడ తిరిగాడు, సంతకాలు పెట్టించాడు, మిగతాది కార్యకర్తలకు అప్పు చెప్పేసాడు, వాళ్ళు పెట్టించుకురావాలి.
హ్మ్. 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 అవును. హ్మ్.
వాళ్ళు దీనివల్ల ఏ పైసా లేదుగా,
అదే కదా! అవును.
కాబట్టి ఆ చూద్దాంలే అని పక్కన పెట్టేసి ఉంటారు.
హ్మ్.
వీళ్ళు వాళ్ళ మీద పెత్తనం చేసే పరిస్థితులు ఇప్పుడు ఉండరు.
హ్మ్.
గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏమన్నా ఈ పనులన్నీ మా దగ్గర చేయించుకుంటాం, మాది ఎందుకు చేయరు అని అడుగుతారు.
హ్మ్.
ఇలాంటి భాషలోనే మాట్లాడతారు.
అవును.
ఇప్పుడు అడగరు, ఇప్పుడు అడగలేరు.
అంతే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగితే అనా నేను వ్యాపారం చేసుకోవాలా, నీ వెనకాల ఇక సంతకాలను తిరగాలన్నా అంటాడు.
అవును. అదే కదా! హ్మ్.
కాబట్టి ఇక్కడ ఎవరికి వాళ్ళ కమిట్మెంట్ లెవెల్స్ ఏం లేవు మ్యాక్సిమం.
హ్మ్. హ్మ్.
అందుకని ఇక్కడ ఆగిపోతుంది ఒక ఆస్పెక్ట్. రెండవది ఏంటంటే ఆల్రెడీ సంతకాలు పెట్టిచ్చేసుకునేసి పక్కన పెట్టి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఈ రెండిట్లో ఏదనేది తెలియదు. దాన్ని జ్యోతి జాగ్రత్తగా అటుకు మలిచే ప్రయత్నం చేస్తుంది అంతే.
హ్మ్. అవును. కానీ ఒకటి సార్, నిజంగా క్యాడర్‌లో గనక జోష్ లేదు, యాక్టివ్‌గా లేరు అని అనుకుంటే ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా రంగంలో దిగితే గాని ఇది రాదా? ఎందుకంటే jagan వస్తే జనం వస్తారని ఉంది తప్ప వైసీపీ నాయకులు వెళ్తుంటే జనాల్లోకి వెళ్తున్నా సరే అది ఓకే వస్తున్నారా లేదో తెలియదు కానీ బయటకైతే ప్రజలకి ఎవరికి తెలియదు. ఇప్పుడు ఈ కోటి సంతకాల సేకరణ నిజంగా వైఫల్యం జరిగిందని అనుకుంటే అది పై స్థాయిలో జరుగుతుందా, కింద నియోజకవర్గ స్థాయిలో జరుగుతుందా?
నేనైతే వైఫల్యం అనుకోను. బేసిక్గా ఏంటంటే పబ్లిక్లో ఒక డిబేట్ తీసుకురావాలనుకున్నా తీసుకొచ్చేసారు, ఎనఫ్.
హ్మ్.
కార్యకర్తలు జనం అంటారా, ఎలక్షన్స్ ముందు ఒక ఏడాది ఇదివరకైతే గనక నిరంతరం పార్టీ కార్యకర్తలుగా ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు అట్లా లేదు.
హ్మ్.
మనం క్రిందటిసారి చంద్రబాబు గారు అప్పుడు చూసినా కరోనా అప్పుడు వీళ్ళందరూ ఎక్కడున్నారు కార్యకర్తలు నాయకులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సమయంలో ఆ తర్వాత కూడా ఎప్పుడు లోకేష్ పాదయాత్ర ప్రారంభించాక యాక్టివ్ అయ్యారు.
హ్మ్.
అప్పటిదాకా ఒక భయమో లేకపోతే యా ఏం చేస్తాంలే ఇన్నేళ్ల పాటు అన్నటువంటి ఉద్దేశంతోనూ ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
ఒక ఏడాదిన్నర ముందు నుంచి స్టార్ట్ అయింది టెంపో.
హ్మ్.
అక్క అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు టెంపో చాలా ఫాస్ట్లో స్ప్రెడ్ అయింది. ఆరు నెలలకే బిగిన్ అయిపోయింది jagan రోడ్ల మీదకి రావడం ఇదంతా కూడా.
హ్మ్.
కాబట్టి పొలిటికల్గా కంపారిజన్ చేస్తే చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్న దానికంటే కూడా jagan ప్రతిపక్షంలో అప్పర్ హ్యాండ్తోనే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
సరే, పత్రికల పరంగా వాళ్ళు ఎప్పుడు ఆ రోజున కూడా చంద్రబాబు గారు హైదరాబాద్లో కూర్చుని మాట్లాడినా అమరావతిలో కూర్చుని మాట్లాడినట్టే రాశారు వాళ్ళు కరోనా టైంలో కూడా.
హ్మ్.
కాబట్టి వాళ్ళ వ్యవస్థ అది నడుస్తూనే ఉంటుంది.
అవును. హ్మ్.
ఆ మ్యానిపులేషన్ ఎవడేం చేయలేడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఫైనల్ లుక్ వచ్చేటప్పటికి లాస్ట్ ఏడాదిన్నర మేబీ పాదయాత్రతో టెంపో బిగిన్ అవుతుంది అంతే.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. అప్పటి వరకు
మిగతాది ఈలోపు కార్యక్రమాలు నడుస్తూనే ఉన్నాయి.
దా దారుణంగా ఏం లేవు. ఇప్పుడు ఇదే యాజిటేషన్కి చాలా చోట్ల జనం బాగానే కనిపించారు, రైతుల యాజిటేషన్కి బాగానే కనిపించారు.
అవును.
అది జనం కాకపోయి ఉండొచ్చు, కార్యకర్తలు అయ్యి ఉండొచ్చు. బట్ అంతమంది కార్యకర్తల మొబిలైజేషన్ ఆషామాషి ఏం కాదు. ఇది ఈ పదిహేను పద్దెనిమిది నెలల్లోనే బాగానే వచ్చినట్టే.
కానీ ఒకటి సార్, మరి మెడికల్ కాలేజీలు ప్రైవేటు విధానం వల్ల, పీపీపీ వల్ల ప్రజలకు ఒరిగేది ఏమి ఉండదు, భవిష్యత్తులో నష్టమే తప్ప అని చెప్పే విషయంలో ఇంకెంతకు మించి ఏం చేయాలి వైసీపీ? ఒక రకంగా అర్థం అర్థం కావట్లేదా ప్రజలకి?
ఇంకేం చేస్తారు? పబ్లిక్కే అర్థమైపోయింది ఆల్రెడీ. పబ్లిక్కి తెలుసు. పబ్లిక్ ఎప్పుడు జెండాలు పుచ్చుకోరు, రోడ్లెక్కి కర్రలతో కొట్టుకోరు. వాళ్ళు ఎప్పుడు కొట్టాలో అప్పుడు కొడతారు, ఎప్పుడు వాత పెట్టాలో అప్పుడు పెడతారు, అంతే. నాకు తెలిసి వందకి తొంభై ఐదు మంది పేరెంట్స్ పీపీపీని ఈ విషయంలో వ్యతిరేకిస్తారు.
అంటే
మిగతా వాటిట్లో ఒప్పుకుంటారు. బ్యాంకు రంగంలో ప్రైవేట్గా పీపీపీలు ఒప్పుకుంటారు, ఇతర ప్రభుత్వ సేవలన్నింటిలో కూడా పీపీపీని ఒప్పుకుంటారు, ఆర్టీసీనైనా కూడా, రైల్వేనైనా కూడా. ఎందుకంటే వాటి వలన మెరుగైన సేవలు అందుతాయి.
అవునా?
బట్ మెడికల్లో పీపీపీ వీళ్ళ బిడ్డల భవిష్యత్తుని నాశనం చేస్తుంది, చేతికొచ్చే మెడికల్ సీట్లు కోల్పోయేలా చేస్తుంది. ప్లస్ మెడికల్ కాలేజ్ సీట్లు ఇప్పటికే కోల్పోవడం, వదిలేసుకోవడం కాలేజీలు ఇట్లాగా ప్రైవేట్ వాడికి ఇవ్వడం ద్వారా. దాన్ని నాకు తెలిసి నీట్ చదువుతున్న ఏ విద్యార్థి తల్లి కూడా, ఏ విద్యార్థి తండ్రి కూడా వందకి తొంభై ఐదు మంది అంగీకరించరు.
అవును.
ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉండాలి. ఎందుకంటే పదహారు వేల రూపాయలు కట్టడం ఎక్కడ, పద్దెనిమిది లక్షలు ఇరవై ఎనిమిది లక్షలు కట్టడం, నలభై లక్షలు కట్టడం ఎక్కడ? ఎవడైనా నాకు పదహారు వేల సీటు వద్దులేండి, మా పిల్లకి నలభై ఐదు లక్షల రూపాయలు కట్టుకుంటానంటాడా? పది పద్దెనిమిది లక్షలు కట్టుకుంటానంటాడా? ఎవడన్నా, ఏ తండ్రి అయినా ఏ తల్లి అయినా పదహారు వేలలో కూడా సాధ్యమైతే తగ్గించండి అంటారు కానీ బేసిక్గా.
అవును అవును.
కాబట్టి అది అమాయకత్వం, అది వీళ్ళు చేసే ప్రచారం, అది గుర్తుపెట్టుకోవాలి మనం.
కానీ కోటి సంతకాల సేకరణ అనేది ఒక రాజకీయ కార్యక్రమంగానే ఏమన్నా ప్రజలు చూస్తున్నారా? మనకి దీనివల్ల పెద్దగా ప్రయోజనం ఏముండదని ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదా?
అంతే.
అందుకే ఈ సంతకాలు పూర్తి అవ్వట్లేదా?
అంటే ప్రజలు వచ్చి ఏం సంతకాలు పెట్టరు కదా, ఇంటికి వచ్చి అడిగితేనో లేకపోతే సెంటర్లో బోర్డు పెడితేనో వస్తారు. వీళ్ళకి సెంటర్ సెంటర్లో బోర్డులు పెట్టే ఫైనాన్షియల్గా పెట్టేవాడే ఎవడు లేడు ఇప్పుడు లీడర్లు.
అవును.
అదే సందర్భంలో ధైర్యం చేసే కార్యకర్తలు కరువు అయ్యారు. మేబీ అదే లోపం అయి ఉండొచ్చు.
అంటే వీళ్ళు చెప్తున్న లెక్కే సార్. ఇప్పుడు ఒక నియోజకవర్గంలో రెండున్నర లక్షల మంది ఉందారు అని అనుకుందాం, రెండు లక్షలు మూడు లక్షల మధ్యలో ఉంటారు మహా అయితే. ఒక యాభై వేలు పైన పెడితే వీళ్ళు అనుకున్నట్టు మొత్తం కోటి సంతకాల సేకరణ అయితే పూర్తి అవుతుంది అనేది. కనీసం ఆ యాభై ఏడు వేలు కూడా పెట్టించలేకపోతున్నారంటే ప్రజల్లో ఇంకా అవగాహన లోపం ఏమైనా కనిపిస్తోందా పీపీపీ విధానాన్ని సార్?
యాభై ఏడు వేల మంది జనం దగ్గరికి వెళ్ళడం అంటే ఏంటనుకుంటున్నారండి?
అవును.
వెయ్యి మంది దగ్గరికి వెళ్ళండి చాలు. ఇవాళ ఇవాళ హర్రీ బర్రీ లైఫ్లో వెయ్యి మందితో కలవడం కూడా ఎప్పుడు కూడా లక్ష్యం పెద్దదిగా ఉన్నప్పుడే లక్ష్యం పెద్దదిగా ఉన్నప్పుడే వినపడదు.
మరి అంత పెద్ద టార్గెట్ ఎందుకు పెట్టుకున్నారు సార్ వీళ్ళు? కోటి కోటి అనే పదం.
ఇప్పుడు jaganది ఆఫ్టర్ ఆల్ పదిహేను వందల కోట్లు అంటే ఎక్కుతుందా? లక్ష కోట్లు అంటే ఎక్కింది అంతే ఇవన్నీ.
అవును.
అందుకని కోటి సంతకాలు అంటారు అనమాట.
అంటే ఫెయిల్ అయినట్ట ఈ విషయంలో ఫైనల్ గా, లేదంటే ఇంకా వీళ్ళ టైం గడువు పొడిగించుకుంటున్నారు?
ఒక కార్యక్రమంలో సంతకాలతో ఆస్తులేం రావు, దీని ద్వారా చర్చ జరగాలి. చర్చ జరిగిపోయింది ఆల్రెడీ.
అవును.
సమాజం రెండుగా డివైడ్ అయిపోయింది. కాకపోతే ఈ ఓట్లను ఏం ప్రభావం చేయవు, కానీ మైండ్లో ఒక పార్ట్ ఓహో వీళ్ళు దోచి పెడుతున్నారు అనే ఫీలింగ్ ఒక వర్గానికి, లేదు లేదు ఇది అద్భుతమైనటువంటి ఆలోచన మరొక వర్గానికి ఉంది. ఈ రెండు వర్గాల చర్చ రేపు పొద్దున ఎలక్షన్ దాకా సాగుతూ ఉంటుంది.
భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలు పెడితే అక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయా?
పెట్టరేమో అనుకుంటున్నాను నేను. పెట్టుంటే కనుక ఈ పాటికే జరిగి ఉండాలి. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెట్టకూడదు, అధికారంలో ఉన్నప్పుడు పెడితే మొన్న పద్దెనిమిది లక్షలు ఎంత వచ్చింది జనసేనకి దగ్గర దగ్గరగా,
అవును.
తెలుగుదేశానికి కోటి ముప్పయో కోటి నలభై లక్షలు వచ్చినాయి అధికారంలో ఉన్నప్పుడు పెడితే.
అవును.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెడితే అన్ని రావు.
అదే కదా. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి లేదంటే వైసీపీ మొదలుపెట్టిన కోటి సంతకాల సేకరణ ఒక రకంగా వాళ్ళు అనుకున్న టార్గెట్ పెద్దదే, కాకపోతే ఆ సమయం అయితే ముగిసింది. నవంబర్ ఇరవై ఏడవ తేదీలో పూర్తి చేస్తాను, అది చేయలేకపోయారు అనేది వీళ్ళు చేసుకుంటున్న ప్రచారం. అనుకున్నంత మాత్రాన అది ప్రతికూల స్పందన వస్తుంది అనుకోవాలా, లేదంటే సానుకూల స్పందన ముందు ముందు వస్తుందని అనుకోవాలనేది ఇంకా వేచి చూడాల్సిన అంశం.